ఈరోజు మనతో పాటు డాక్టర్ కీర్తి గారు, జనరల్ సర్జన్. అంటే రోజు మనిషికి వచ్చే అనేక రకాల ఆరోగ్య సమస్యలు, అలివిగాని సమస్యలు సర్జరీ దాకా ఎందుకు దారితీస్తాయి, సర్జరీ చేయాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తాయి, సర్జరీ చేసేటప్పుడు చేయక ముందు అంత దాకా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు జాగ్రత్తలు ఏమిటి, అలాంటి అంశాల గురించి డాక్టర్ కీర్తి గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఇటీవల కాలంలో ఎక్కువగా పిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళకు కావచ్చు, కడుపులో నొప్పి, ఇలాంటి సమస్యలు తీవ్రతరం అవటం, తగ్గకపోవటం, వాళ్ళకి సర్జరీకి దారితీసే పరిస్థితులు.
నమస్తే.
ఈ ఏ కడుపుల నొప్పిని ఎలా పరిగణించవచ్చు, ఎలా అంచనా వేయవచ్చు, ఈ కడుపుల నొప్పి దీనివల్ల వస్తుంది అంటే మీరు సర్జరీలో అనుభవం ఉంది కాబట్టి డాక్టర్ చూసిన తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్ అవ్వచ్చు, గాల్ బ్లాడరు, లివరు, ప్యాంక్రియాస్ ఇలా ఉంటాయి. మీరు దాని గురించి ఏమన్నా ఒకసారి విశ్లేషిస్తారా?
సో పేషెంట్స్ రకరకాల నొప్పులతో మన దగ్గరికి వస్తూ ఉంటారు. కామన్గా ఏంటంటే మనకి ఎపిగ్యాస్ట్రిక్ పెయిన్ అంటారు. అంటే కరెక్ట్గా మనకి ఛాతికి కింద భాగంలో ఈ నొప్పితో వస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా గ్యాస్ట్రిక్ కారణం అని అనుకుని చాలామంది ఏంటంటే గ్యాస్ తేపులు వస్తున్నాయని చూపించుకోవడానికి జనరల్గా ఫిజిషియన్ దగ్గరికి వస్తూ ఉంటారు. గ్యాస్ టాబ్లెట్స్ అవన్నీ వాడుతూ ఉంటారు, ఇంజెక్షన్స్ అవి చేయించుకొని వెళ్తూ ఉంటారు. ఈ జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల, పచ్చళ్ళు, పికిల్స్ బాగా ఎక్కువగా తీసుకోవడం వల్ల, అంటే హై స్పైసీ డైట్ తీసుకోవడం వల్ల ఈ గ్యాస్ట్రిక్ మ్యూకోజా అనేది మొత్తం ఎరోడ్ అయిపోయి, అంటే స్టమక్ అంతా పుండులాగా పడిపోయి దానివల్ల పేగు పూత అనేది ఏర్పడి తరచూ కడుపులో నొప్పి అనేది వస్తూ ఉంటుంది. అది తీవ్రత అనేది ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే ఈ పేగుకి కన్నం పట్టడం, అంటే స్టమక్కి కన్నం పడి గ్యాస్ట్రిక్ పర్ఫరేషన్ అంటారు. సో అది వచ్చినప్పుడు ఏమవుతుందంటే మొత్తం మనకి ఆ ఫుడ్ కంటెంట్స్ అంతా మొత్తం పొట్టలోకి వెళ్ళిపోయి అది సీరియస్ కండిషన్ లాగా మారి ఇమీడియట్గా మనం సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు అబ్డామెన్ అనేది మనం ఓపెన్ చేసి ఈ పేగుకి ఎక్కడైతే కన్నం పడిందో దానికి మనం సర్జరీ చేసి హోల్ అనేది క్లోజ్ చేసి క్లియర్ చేస్తాం. కానీ అది ఆల్మోస్ట్ ఏంటంటే ఈ ఇప్పుడున్న కాలంలో గ్యాస్ టాబ్లెట్స్ వాడుతున్నప్పుడు చాలా వరకు ఈ గ్యాస్ట్రిక్ పర్ఫరేషన్స్ అని అది వరకు రోజుల్లో గ్యాస్ టాబ్లెట్స్ లేనప్పుడు ఎక్కువగా వచ్చాయి. ఇప్పుడున్న కాలంలో అంత దాకా వెళ్ళడానికి అవసరం అనేది రావట్లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కుడిపక్క కింద భాగంలో నొప్పి, డొక్కల్లో నొప్పి, అనేది కామన్గా వస్తూ ఉంటారు. అది 24 గంటలు కంటిన్యూస్గా వచ్చి వామిటింగ్స్, ఫీవర్తో ప్రజెంట్ అయినప్పుడు అది 24 గంటల పరిధిలోకి మనం తీసుకోవచ్చు. 24 గంటల నొప్పి అనేది మనం పరిధిలోకి తీసుకుంటాం. అది మనకి క్లినికల్గా చూసినప్పుడు ప్లస్ స్కానింగ్ ద్వారా మనకి 24 గంటల కడుపులో నొప్పి అనేది తెలుస్తుంది. చూసి దాన్ని బట్టి ఆపరేషన్ అనేది చేసి మనం 24 గంటల పేగు తీసేస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇదే డొక్కలో మనకి పెయిన్ వచ్చినప్పుడు ఏంటి అంటే పైన కుడివైపు భాగంలో మనకి గాల్ బ్లాడర్ అనేది ఉంటుంది. గాల్ బ్లాడర్లో విపరీతంగా స్టోన్స్ ఫామ్ అయ్యి ఆ స్టోన్స్ అనేది అబ్స్ట్రక్షన్ రావడం వల్ల ఈ గాల్ బ్లాడర్ సైడ్ అంటే కరెక్ట్గా లివర్ కింద కుడివైపు భాగంలో విపరీతమైన నొప్పి అనేది వస్తుంది. మనకు అది స్కానింగ్ చేస్తే రాళ్ళు ఏమన్నా ఉన్నాయా, ఎందుకు ఈ పసరు తిత్తి ఏమన్నా ఇన్ఫెక్షన్ ఏమన్నా వచ్చిందా, ఈ విపరీతమైన నొప్పి ఎందుకు వస్తుంది, పేషెంట్కి వాంతులు విపరీతంగా వచ్చి కడుపులో నొప్పి వచ్చి జ్వరంతో కూడా వస్తూ ఉంటారు. సో అది స్కానింగ్ రూపంలో మనకు బయటపడిన తర్వాత దానికి మనం లాప్రోస్కోపిక్గా చేసుకోవచ్చు. గాల్ బ్లాడర్ సర్జరీ అనేది చేసి ఏదైతే స్టోన్స్ ఉన్నాయో, ఇన్ఫెక్షన్ ఉందో అది మొత్తాన్ని మనం రిమూవ్ చేయొచ్చు. తర్వాత ఇంకా ఈ పేగు జనరల్గా ఏంటంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువగా తినే వాళ్ళల్లో, పిల్లల్లో ఎక్కువ మనకేంటంటే ఈ మధ్య కాలంలో అంత ప్లాస్టిక్ ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్లో అంతా కల్తీ జరుగుతూ ఉంది. సో పిల్లలేమో అంత జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ ఇవి ఎక్కువ తీసుకోవడం, మోషన్ ఫ్రీగా అవ్వకపోవడము, మోషన్ పేగుల్లో మలం ఉండిపోవడం, కంప్లీట్గా ఉండిపోయి పేగు మడతబట్టం, పేగు అడ్డం పట్టం, ఇది ఒకటి ఇంకొక నొప్పికి కారణం. దీనివల్ల ఏంటంటే పొట్ట పేగు ఉబ్బడము, పేగులు ఉబ్బి ఒక్కసారిగా వాంతులు, మోషన్ అవ్వకపోవడం, కడుపులో విపరీతమైన నొప్పితో వస్తూ ఉంటారు. అది మనం స్కానింగ్ ద్వారా చూసి తర్వాత క్లినికల్గా కూడా మనం చూసుకొని పేగు మడత పడితే కనుక దానికి సంబంధించి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అది మనం దాన్ని అలానే వదిలేస్తే పేగు మడతబడిన దాన్ని అది మనం నెగ్లెక్ట్ చేస్తే, పట్టించుకోకుండా అది అలానే వదిలేస్తే అది కన్నంకి దారిస్తుంది, అంటే పేగుకి కన్నం పడటానికి అవకాశం ఉంటుంది. సో అది ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకొని మనం ఇచ్చేసుకుంటే ఆ ప్రాబ్లమ్ సర్జరీ దాకా వెళ్లకుండా అవకాశం ఉంటుంది. సో మోషన్ అనేది ఫ్రీగా అయ్యేటట్టు చూసుకోవాలి. జంక్ ఫుడ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ అంటే ఎక్కువ జంక్ ఫుడ్స్ బాగా అవాయిడ్ చేస్తే మంచిది.
మేడం, ఇప్పుడు మీరు చెప్పారు పేగు కన్నం పడుతుందని. ఈ పేగుకు కన్నం పడటానికి గల కారణాలు ఏంటి?
ఈ మోషన్ అనేది, మలం అనేది లోపల పేగుల లోపల బాగా పేరుకుపోవడం వల్ల పేగు అనేది ఉబ్బిపోయి దాని మీద ప్రెషరైజ్ అనేది పెరిగిపోయి ఇన్ఫెక్షన్ లోపల పెరిగిపోయి పేగుకి కన్నం పడిపోతుంది.
సో మనకి అంటే మోషన్ అనేది ఫ్రీగా ఏ రోజుకి ఆ రోజు మోషన్ అనేది ఫ్రీగా అవ్వాలి. మనం ఫుడ్ ఎట్లా తింటామో అట్లానే ఏ రోజుకి ఆ రోజు మోషన్ కూడా ఫ్రీగా అయ్యేటట్టు చూసుకోవాలి. దానికి ఎక్కువగా ఫైబర్ డైట్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. Liquids, fruit juices, fresh vegetables, fruit content ఇవి ఎక్కువగా ఉండాలి. జంక్ ఫుడ్స్ ఎక్కువగా బయట ఫుడ్, ఈ biryanis, non veg items, high spicy diet ఇట్లాంటివి అవాయిడ్ చేసి ఎక్కువ ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకుంటే మనకి హెల్త్కి మంచిది.
మేడం, ఇప్పుడు వీళ్ళు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇప్పుడు బయట కల్తీ ఆహారాలు వస్తున్నాయి. ఈ కల్తీ ఆహారాల బిర్యానీలు, ఆయిల్స్, ఈ ఫుడ్ తింటున్నారు. కేవలం ఇప్పుడు మీరు చెప్పినట్లు మోషన్ కాకపోవటం వల్లే పేగుకు రంధ్రం పడుతుందా, లేకపోతే వీళ్ళు తినే వస్తువులు కానీ ఆహార పదార్థాల్లో ఏమన్నా కెమికల్స్ కలపటం వల్ల పేగులు దెబ్బతినే ప్రమాదం ఉంటుంది, దాంతో ఈ కడుపులో నొప్పి తగ్గక ఆపరేషన్ దారితీసే పరిస్థితులు ఏమైనా జరుగుతున్నాయా?
అట్లాంటి పరిస్థితులు కూడా వస్తున్నాయి ఇప్పుడు రోజుల్లో. పాతకాలంలో ఎంత ఎక్కువగా ఉండేది కాదు కెమికల్స్ వల్ల, ఫుడ్ ఐటమ్స్ వల్ల. ఇప్పుడు బాగా జంక్ ఫుడ్ ఎక్కువ అయిపోయింది. ఎక్కువ ఏంటంటే deep oil fried foods plus మైదా పిండితో చేసిన వస్తువులు ఎక్కువ. ఫాస్ట్ ఫుడ్స్లో అంతా మైదా పిండి వాడతారు, దానిలో ఫైబర్ డైట్ ఎక్కువ ఉండదు కాబట్టి ప్లస్ కెమికల్స్ కలవడం వల్ల కూడా ఈ కారణం అనేది జరుగుతుంది.
మేడం, ఇలా పేగుకు రంధ్రం పడింది, డాక్టర్ గారి దగ్గరికి వచ్చారు, చూయించుకున్నారు, కడుపులో నొప్పి పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు, జనరల్ ఫిజిషియన్ గారి దగ్గరికి వస్తారు, చూయించుకుంటారు, ఒక వారం చూయించుకుంటారు, నొప్పి తగ్గుతుంది లేనిది అనేది తగ్గదు వీళ్ళకి. సరే, వాళ్ళు ఉన్న పరిస్థితుల వల్ల సర్జరీకి రాలేదు. రాకపోతే వీళ్ళకి ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశాలు?
ఈ పేగు కన్నం పట్టడం వల్ల మన లోపల పేగు లోపల ఉండే విష పదార్థాలు, అంటే మన ఫుడ్ ఐటమ్స్ కానీ విష పదార్థాలు కానీ అన్నీ పొట్ట లోపలికి రిలీజ్ అయిపోయి టాక్సిన్స్ రిలీజ్ అవడం వల్ల అది బ్లడ్లోకి కలిసి దాన్ని సెప్సిస్ అంటారు. అంటే సివియర్ ఇన్ఫెక్షన్లోకి వెళ్ళి బీపీ అనేది సడన్గా డ్రాప్ అయిపోయి పేషెంట్కి మొత్తం పొట్ట ఉబ్బరం వచ్చేసేసి సడన్గా చనిపోయే అంత సీరియస్నెస్ కూడా రావడానికి అవకాశం.
మేడం, ఈ ఆపరేషన్ అంటే అందరికి భయం ఉంటుంది జనరల్. ఈ సర్జరీ ప్రొసీడింగ్ ఎలా ఉంటుంది? వాళ్ళు సర్జరీ అయిపోయిన తర్వాత కోలుకునే అవకాశం ఉంటుందా? దైనందిక జీవితంలో యథావిధిగా పాల్గొనవచ్చా?
సో
దానికి సంబంధించి ఏ విధంగా చేస్తారు?
ఎర్లీగా ప్రాబ్లం అనేది డిటెక్ట్ చేసి కన్నం పడిన వెంటనే, అంటే ఎక్కువ కాలం అది నెగ్లెక్ట్ చేయకుండా ఎర్లీగా ఐడెంటిఫై చేసి సర్జరీ ఇమీడియట్గా చేస్తే దానికి ప్రోగ్నోసిస్ అనేది చాలా బాగుంటుందండి. అంటే అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే పేషెంట్ త్వరగా రికవరీ అవుతారు. అంటే వితిన్ 1 వీక్లో పేషెంట్ రికవర్ అయ్యి దైనందిన జీవితంలో అంటే రొటీన్ రెగ్యులర్ యాక్టివిటీస్ అనేది చేసుకోగలుగుతారు. అదే డిలే అయ్యి ఆ పేగు కన్నం అనేది ఐడెంటిఫై అవ్వకుండా చాలా లాస్ట్ స్టేజెస్లో వచ్చిన వాళ్ళు ప్రాణానికి ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. మోస్ట్లీ చనిపోవడానికే ఎక్కువ.
ఒకసారి సర్జరీ చేసిన తర్వాత ఆ పేగు కన్నం అనేది పూర్తిగా క్లోజ్ అయ్యి మళ్ళీ సాధారణంగా యథావిధిగా కొనసాగుతుందా, లేకపోతే ఆ గాయం అలాగే ఉండిపోతుందా?
గాయం అనేది కంపల్సరీగా మానుతుందండి. కానీ ఒక్కసారి మనం అబ్డామిన్ అనేది ఓపెన్ చేసిన తర్వాత, అంటే పేగు ఆపరేషన్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత లోపల పేగుకి పేగుకి అతుకులు ఫామ్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఈ మనకి ఏదైతే గాయాన్ని మనం కుట్లేసి మాంచినా ఈ పేగులు అనేది ఒక్కసారి మనం ఓపెన్ చేసిన తర్వాత అబ్డామిన్ ఈ అతుకుల వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మళ్ళీ పొట్ట ఉబ్బరం రావడము, ఈ మోషన్ సరిగ్గా అవ్వకపోవడము, సరిగ్గా లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అంటే ఫుడ్ హ్యాబిట్స్ అనేది మళ్ళీ మెయింటైన్ చేయకుండా మళ్ళీ పాత పద్ధతిలోనే వెళ్తే మళ్ళీ ప్రాబ్లమ్స్ అనేది రావడానికి అవకాశం ఉంది. డైట్ అంతా మార్చేసి ఫైబర్ డైట్ తీసుకొని ఎక్కువ వాటర్ లిక్విడ్స్ బాగా తీసుకొని ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఈ డైట్ అనేది ఎక్కువగా తీసుకుంటే ఆటోమేటిక్గా రికవరీ అనేది బాగుంటుంది. తర్వాత లైఫ్ స్పాన్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
ఇలాంటి